Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా యుగములన్నిటను స్తుతినందునుగాక, ప్రజలందరూ ప్రజలందరూ ఆమెన్ అందురుగాక. కీర్తనల గ్రంథం నూట ఆరో అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. పిల్లలు గమనించాలి, ఇక్కడ ఏమని సెలవిస్తున్నాడు భక్తులు? యెహోవా యుగములన్నిటిని కూడా స్తుతి నొందునుగాక, ప్రజలందరూ కూడా ఆమెన్ అందురుగాక. అంటే దేవునికి స్తుతి చెల్లటం అనేటువంటిది వాస్తవం. అందరూ అవుననాలు ఒప్పుకోవాలి, ఆమెన్ అనాలన్నమాట. కాబట్టి ఎవరైతే దేవుని స్తుతిస్తారో వాళ్ళ స్థితిగతులు మారిపోతుంటుంటాయి, వారి పరిస్థితులు మారిపోతుంటుంటాయి. కాబట్టి స్తుతి మన స్థితిని మారుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా దేవుడు స్తుతి నొందదగినటువంటి వాడు. హల్లెలూయా. దేవుని స్తుతిస్తూ ఉండగా గొప్ప గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ రోజున ఈ వాగ్దానం వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుని స్తుతించండి, పరిస్థితులు మారుతాయి. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరూ నిన్ను స్తుతించి వారి స్థితిగతులు మార్చుకునే కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.